జగిత్యాల జిల్లాలో భారీ భూ కుంభకోణం జరిగింది. ప్రభుత్వ భూమిపై కన్నేసిన భూ బకాసురులు ఏకంగా వంద ఎకరాల భూమిని అప్పనంగా కాజేశారు. రెవెన్యూ అధికారుల అండదండలతో అడ్డంగా దోచుకున్నారు. ధరణిలోని లొసుగులను ఆధారంగా చేసుకుని అక్రమంగా రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు. ఈ స్కామ్లో అన్ని పార్టీల నేతలు ఉండటం సంచలనం రేపుతోంది. జగిత్యాల జిల్లా నర్సింగాపూర్ గ్రామ శివార్లోని నాలుగు వందల ముప్పై ఏడు సర్వే నంబర్లో మూడు వందల డెబ్బై ఎనిమిది ఎకరాలకు పైగా ప్రభుత్వ భూమి ఉంది. ఈ భూమిపై కన్నేసిన కబ్జాదారులు అక్రమాల అక్రమాలకు తెరలేపారు. వారికి రెవెన్యూ అధికారులు సైతం సహాయ సహకారాలు అందించారు. ధరణి కూడా వరంగా మారింది. దీంతో రెచ్చిపోయారు. ప్రభుత్వ భూమి అని రికార్డుల్లో ఉన్నప్పటికీ మాన్యువల్ పహానీలు లేకుండానే వంద ఎకరాలు రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారు. అంతేకాదు, గత పదేళ్ల పాటు రైతు బంధు కింద లక్షల రూపాయలను జేబులో వేసుకున్నారు. ఆక్రమణకు గురైన భూమిలో గుట్టలు, డంపింగ్ యార్డులున్న రిజిస్ట్రేషన్లు జరిగిపోయాయి. బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన భోగ శ్రావణి మామ భోగ వెంకటేశ్వర్లు, బీఆర్ఎస్ కౌన్సిలర్ భర్త శ్రీనివాస్, మాజీ సర్పంచ్ మల్లారెడ్డి, గాజుల రాజేందర్, జెడ్పీ చైర్మన్ దావా వసంత బంధువు తిరుపతి, ఓ అడిషనల్ కలెక్టర్ భర్త ప్రకాష్, ఇలా చాలా మంది తమ పలుకుబడితో రిజిస్ట్రేషన్లు చేసుకుని ప్రభుత్వ భూమిని సొంతం చేసుకున్నారు. ఈ భూమి విలువ ప్రస్తుతం మార్కెట్లో వందల కోట్లు పలుకుతోంది. జగిత్యాలలో చోటు చేసుకున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఈ భూ ఆక్రమణలను వెలుగు చూశాయి. దీనిపై విచారణ జరపాలంటూ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారులను ఆదేశించడంతో భూ కబ్జా బాగోతం బయటపడింది. నాలుగు వందల ముప్పై ఏడు సర్వే నంబర్లో నూట నలభై రెండు అక్రమ రిజిస్ట్రేషన్లు జరిగినట్లు అధికారులు రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్టే ఇప్పుడు అక్రమార్కుల గుండెల్లో గుబులు పుట్టిస్తోంది. అయితే కబ్జాదారులనే కాదు, వారికి సహకరించిన అధికారులపైన విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.